ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభ రాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ పదమూడవ తేదీన గురువారం రోజున అయితే ఒక స్త్రీ వల్ల మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. కనుక ఈ కుంభరాశి వారి వీరి జీవితంలో ఒక స్త్రీ వల్ల వీరికి ఏం జరుగుతుంది, మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటున్నారు. ఇక ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువు గారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి వెంటనే ఈ గురువుగారిని సంప్రదించండి. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క రాశివారు అయితే మంచి వ్యక్తిత్వాన్ని అయితే కలిగి ఉంటారు. ఇక కుంభ రాశివారు అలంకార ప్రియులు కూడా. అందమైన ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది ఈ యొక్క కుంభ రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు. ఆకర్షణీయంగా కనిపించడం కోసం, అలంకరణ కోసం ఎక్కువగా సమయాన్ని అయితే కేటాయిస్తూ ఉంటారు. అలాగే అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అయితే అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను కూడా సాధిస్తూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు అని చెప్పుకోవచ్చు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షతను కూడా వీరు కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనైనా సరే చేస్తారు. తొందరపాటుతనం అనేది వీరిలో పెద్దగా అయితే మనకు కనిపించది. ఏదైనా చెయ్యాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచించైతే వీరు చేస్తూ ఉంటారు. కాబట్టి వీరి వీరి విషయంలో అయితే తొందరపాటుతనం అనేది ఉండదు అని చెప్పుకోవచ్చు. ఇక వీరి జీవితాన్ని ఎప్పుడు కూడా ఛాలెంజ్గా విజయాలను కోసం ముందుకు వేస్తూ ఉంటారు. ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా సాగిపోతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు.
అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ ఎక్కువ కూడా కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యదీక్షత కార్యదక్షతను కూడా కలిగి ఉంటారు. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ నిర్ణయమైనా ఏ పనైనా మొదలు పెడుతూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నవంబర్ పదమూడవ తేదీన గురువారం రోజునైతే యొక్క కుంభ రాశి వారికి ఊహించినటువంటి కొన్ని మార్పులు మీ యొక్క జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. అలాగే వృత్తి రీత్యా కానీ, ఆరోగ్య రీత్యా కానీ, లేదా ఆర్థికపరమైన అంశాలలో మీ యొక్క రాశి వారి జీవితానికి సంబంధించిన విషయాలలో మిశ్రమైన ఫలితాలు అయితే చూస్తారు. అలాగే ఈ యొక్క రాశి వారికి అయితే ఈ రోజున ఒక స్త్రీ వల్ల మీ లైఫ్లో ఊహించినటువంటి మార్పులు అయితే కనిపిస్తున్నాయి. ఆ ఆ స్త్రీ ఎవరు, అలాగే తన వల్ల మీ జీవితంలో ఎటువంటి మార్పులు చేర్పులు జరగబోతున్నాయి అనే అంశాలను ముందు మిగిలిన అంశాలు వీరికి ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అయితే ఈ రాశి వారు చాలా కాలంగా వదిలేసినటువంటి ఒక పని పూర్తి చేసే అవకాశాలు అయితే ఈ రోజున మీ దినఫలాల ప్రకారం అయితే కనిపిస్తున్నాయండి. ఆ పని పూర్తి చేయడానికి ముఖ్యంగా మీ కుటుంబ సభ్యుల నుండి కానీ లేదా మీ యొక్క స్నేహితుల నుండి కానీ ఖచ్చితంగా మీకు సపోర్ట్ అనేది లభించడం వల్ల ఆ యొక్క పనిని అయితే మీరు పూర్తి చేయగలుగుతారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క కుంభరాశి వారికి ఈ రోజునైతే ఒక మహిళ వల్ల అంటే ఒక స్త్రీ వల్ల మీ యొక్క లైఫ్లో అయితే ఊహించినటువంటి పెను మార్పులు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ఇక తన వల్ల అనవసరమైన గొడవల్లో ఇరుక్కునే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో మీరు ఖచ్చితంగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అంటే తనకు సహాయం చేయబోయి మీరు అనవసరమైన చిక్కుల్లో పడడం అనేది జరగబోతుంది. అయితే ఎవరికైనా సరే ఆపదలో ఉన్న వారికి సహాయం చేయడం మంచిదే, కానీ అయినప్పటికీ కూడా ఆ సహాయం మీకు మీ కుటుంబం సభ్యులకు కానీ హాని చేయకూడదు. ఆ విషయాన్ని ఖచ్చితంగా మీరు గమనించాలి. ఇక ఎందుకంటే మీరు ఆవేశపూరితంగా తొందరపడతనంతో ఇతర వ్యక్తులతో గొడవలకు దిగటం, అలా ఇలా కొన్ని గొడవలకు చిన్న గొడవని పెద్ద గొడవగా మారడం, ఇలా కొన్ని సమస్యలు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రాశి వారు అయితే ఈ రోజున ఈ దినఫలాల ప్రకారం మీకు అయితే ఈ విధంగా ఉంది. అలాగే చాలా కాలం నుండి వదిలేసినటువంటి ఒక సమస్య ఈరోజు పరిష్కారం లభించబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రోజున అయితే కుటుంబ సభ్యులతో మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. ఇదివరకు గొడవల కారణంగా దూరంగా ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఈరోజు మీరు మళ్ళీ వారితో మాట్లాడుతూ ఉంటారు. వారితో చక్కటి అనుబంధం అనేది ఈ రాశి వారికి ఏర్పడుతుంది. గొడవలను కూర్చో కూర్చొని అయితే మీరు పరిష్కరించుకుంటారు. ఈ సమయంలో మీ యొక్క మనస్పర్ధాలు అనేవి కూడా ఈ సమయంలో తొలగిపోయి మళ్ళీ మీరు మళ్ళీ కలుసుకోవడం అనేది జరుగుతుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం బంధువులతో గొడవ జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు వహించాలి.
ఇక మీ బంధువులతో గొడవలు రాకుండా మీరు జాగ్రత్త పడండి. అలాగే బంధాలను కాపాడుకోవడం కోసం మీరు వంతుగా మీరు ప్రయత్నం చేయండి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి అయితే ఎవరైతే మనం మధ్యకాలంలో విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేసి ఆ యొక్క ప్రయత్నాలు ఫలించక విఫలమై ఉన్నారో అటువంటి వారికి అయితే ఈ సమయంలో అయితే అనుకూలంగా ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. చక్కటి ఫలితాన్ని అందుకుంటారు. ఉద్యోగస్తులకి జీవితంలో మాత్రం కొన్ని సవాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. ఇక పై అధికారుల ద్వారా మాట పడే పరిస్థితి కూడా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ రోజున కొంతమందికి దూరంగా ఉండడం, కొన్ని గొడవలకు వెళ్ళకపోవడం అయితే చాలా ఉత్తమమైతే కనిపిస్తుంది ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో ముఖ్యమైన ఆర్థిక సమస్యల నుంచి విముక్తి అనేది లభిస్తుంది. వ్యాపారాలలో లాభాలు నిలకడగా ముందుకు వెళ్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అనుకున్న పనులు అనుకున్నట్లుగా పూర్తవుతాయి. వృత్తి ఉద్యోగంలో చాలా వరకు కూడా హ్యాపీగా సాఫీగా సాగిపోతాయి. స్వయం ఉపాధి వ్యాపారాలు ఆర్థికంగా బాగా కలిసి వస్తాయి. ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలను కూడా పరిష్కరించుకోవడం అనేది జరుగుతుంది. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి శుభకార్యాలలో కూడా పాల్గొంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వీరికి కొందరు మిత్రుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు డబ్బు విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశి వారికి తరచు స్కంద స్తోత్రం పఠించడం వల్ల అష్టమ రాహు దోషం కూడా తొలగిపోతుంది. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ పదమూడవ తేదీన అయితే ఇలాంటి గోచర ఫలితాలు అయితే వీరి జీవితంలో అయితే కనిపిస్తున్నాయి. కనుక ఈ రాశి వారు భూమండలంలో ఎక్కడున్న వెంటనే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికైతే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.